Hi friends, NSP talks. ఈరోజు మనం మన ఇంట్లోనే స్వీట్ పొటాటో ఎలా వేసుకున్నాము, ఎలా పెరిగాయి చూద్దాము. అంటే ఈసారి లాంగ్ వీడియో తీస్తున్నాను, ఎందుకంటే చాలా రోజులైంది వీడియో తీసి, ఫుల్ వీడియో. ఇప్పుడు మనం పొటాటో ఇంట్లోనే ఎలా పెంచుకోవచ్చు, అది పెరిగిన తర్వాత ఎలా తీసుకోవచ్చు చూద్దాం. అంటే వేసాను పొటాటో అయితే విత్తనాలు వేసాను, కాకపోతే ఎలా పెరిగాయి చూద్దాం, ఎలా తీస్తానో కూడా చూపిస్తాను ఫుల్ వీడియోలో చూడండి. ఇదిగో చూస్తున్నారా, నేనైతే ఇక్కడ అలోవెరా మనీ ప్లాంట్ కూడా కనబడుతుంది మీకు. ఇది స్వీట్ పొటాటో అంటారు దీన్ని. తెలుగులో వచ్చి మనకి గెనిసి గడ్డ అంటారు. ఇది మనం బాగా ఉడకబెట్టుకొని వాటర్లో తినచ్చు. చూడండి, బాగా చెట్టు కూడా బాగా పెరిగింది. ఇలా ఇంట్లోనే ఒక తొట్టులాగా వేసుకున్నాము. ఇంకోటి చూడండి, ఇలానే చిన్నది, ఇలానే చిన్నది. ఇప్పుడు మనం దీన్ని తీసే ప్రయత్నం చేద్దాం. అసలు ఇంకేమన్నా ఉంటాయా ఎక్స్పెక్ట్ చేద్దాం, ఏమైనా కింద ఉంటాయా. ఇదైతే అసలు మొత్తం డ్రై అయిపోయింది ఫుల్గా. అసలు మొత్తం చూస్తే ఫుల్ ఫుల్ డ్రై అయిపోయాయి. చూద్దాం, తీసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు దీన్ని తీసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు దీన్ని ఎలా తీయాలో నాకు అర్థం కాలే ఫ్రెండ్స్. దీని కింద ఏమైనా ఉండే చిన్న చిన్న ఉంటాయి అనుకుంటున్నా నేను, చూద్దాము. చెట్టు కూడా బాగా పెరిగింది చూడండి, అసలు మామూలుగా కాదు. ఇదైతే అసలు చాలా పెద్దదిగా పెరిగింది. ఇక్కడ మనీ ప్లాంట్ కూడా ఉంది చూడండి. ఆ చెట్లు కూడా అసలు మామూలుగా వెళ్ళిపోయి కీపర్స్ లాగా. చూద్దాం, ఈ రెండు తీసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ దీన్ని ముందు ఈ చిన్న దాన్ని తీసే ప్రయత్నం చేద్దాం. చిన్నవి ఉంటాయని నా ఎక్స్పెక్టేషన్, చూద్దాం. రావట్లేదు ఫ్రెండ్స్, ఇది ఒక రొంత. అసలు చూడండి, అసలుకి కప్పులాగా, అసలు కప్పులాగా ఉంది చూడండి. మొత్తం ఏర్లు చూసారా కింద మీరు? ఏర్లు చూస్తుంటే అసలుకి చాలా దారుణంగా ఉంది. ఏమన్నా పురుగులు ఉంటాయని నా ఇంకో డౌట్, కానీ వేసే వాళ్ళు మాత్రం చూసి వేసుకోండి, ఓకేనా. చూద్దాం, ఇది పెరిగే ప్రయత్నం చేద్దాం. ఏర్లు మాత్రం చాలా వరకు మీకు చూపించే ప్రయత్నమే చేస్తాను, ఎందుకంటే మీకు చూడాలి కాబట్టి.
వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, మనకి స్వీట్ పొటాటో ఏంటంటే ఏరులతో వచ్చేస్తుంది బాగా. నేనైతే స్టార్టింగ్ అప్పుడు మీకు వీడియో పెట్టలేదు ఫ్రెండ్స్, ఇది తీసేదాన్ని మాత్రమే వీడియో తీస్తున్నాను. చిన్న గడ్డలాగా ఉంటుందంట, ఆ గడ్డ తీసుకొని వేసింది జరిగింది. ఇది నేను కాదు వేసింది, ఇంట్లో వాళ్ళు వేశారు. ఇప్పుడు ఆ చెట్టు అనేది చూడండి అంత అసలు మామూలుగా ఎంత పెరిగేసిందో. ఇది ఒక్క ట్రీయే. దీనికి ఎన్ని వచ్చాయంటే 1 2 3 4 వచ్చాయి ఫ్రెండ్స్. అసలుకి దీన్ని మనం ఇట్లానే మనం నీట్గా కడుక్కొని కట్ చేసుకొని తినేయచ్చు. చూడండి ఏర్లు కానీ. ఇప్పుడు మనం పెద్దది తీసేదానికి ప్రయత్నం చేద్దాం. ఇలానే వదిలేద్దాం దీని మీదకి పక్కకి. మనం మళ్ళీ ఒక నైఫ్ తెచ్చుకొని ఒక కత్తి తెచ్చుకొని నీట్గా కట్ చేసుకుందాం ఇవన్నీ. ఓకేనా? ఎందుకంటే ఎందుకు నీట్గా కట్ చేయాలంటే దీన్ని నాటితే మళ్ళీ వచ్చేదానికి ఛాన్సెస్ అన్నీ ఉంటాయి. ఎందుకంటే లైట్గా ఇక్కడ గడ్డలాగా పెట్టుంది. మీరు చూసినట్టయితే ఇక్కడ గడ్డలాగా ఉంది చూసారా. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవి కూడా గడ్డలు అయ్యేదానికి ఫామ్ అయ్యేదానికి ఉన్నాయి. సరే, ఎనీవే మనం కత్తితోనే నీట్గా కట్ చేసుకుందాం. ఇది చూడండి అసలు దారుణంగా ఉన్నాయి అసలు. ఇలా ఉండాలి ఫ్రెండ్స్ అసలు మనం పెంచితే. ఇది ఓన్లీ కోకో పిట్లోనే మనం పెట్టాము. ఓన్లీ కోకో పిట్లు కాబట్టి ఇలా గడ్డగా వచ్చింది నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే దీన్ని పక్కన పెట్టేసి ఫ్రెండ్స్ ఇప్పుడు నీట్గా ఇవి తీసేసాము. మన వచ్చేలోపు తీసేశారు. ఇప్పుడు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. స్వీట్ పొటాటో అంటే ఇలా ఉంటాయి. ఏర్లు కానీ ఇలా ఉంటుంది నీట్గా. మనం ఈ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది నీట్గా. ఇలా మన ఇంట్లోనే ఎక్కడైనా కానీ, ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ ఎక్కడైనా పర్లేదు ఫ్రెండ్స్. నీట్గా కోకో పిట్టు, మట్టి, ఏ మట్టి అయినా పర్లేదు ఫ్రెండ్స్, బాగా పెరుగుతాయి. దానికి 1 వీక్ ఒకసారి వాటర్ వేస్తే నీట్గా ఇలా వస్తుంది. ఇప్పుడు మనం పెద్దది తీసేదానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ దీన్ని చూసుకుంటే మనం ఇక్కడ అలోవెరా చెట్టు, మనీ ప్లాంట్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ జాగ్రత్తగా ఇవి వీటికేం కాకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం అన్నీ చాలా జాగ్రత్తగా పెంచుకుంటున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా తీద్దాం. ఇంకో దీంట్లో మీరు గమనించినట్టయితే కోకోపిట్లో ఒకదాన్ని పెంచాము, ఓన్లీ మట్టితోనే, ఓన్లీ సాయిల్తోనే మనం పెంచాము. ఇది చూద్దాం, దీన్ని తీసే ప్రయత్నం చేద్దాం. దీనికి కూడా అసలుకి మామూలుగా కీపర్స్ లేవు చూడండి, అసలు చాలా వరకు ఘోరంగా పెరిగాయి. ఇప్పుడు ఇవన్నీ తీసే ప్రయత్నం చేద్దాం.
కింద ఇప్పుడు మనం కింద నుంచి చూసుకుంటే ఓన్లీ డ్రై అయిపోయింది. బాగా చూసుకుంటే మనం బాగా మట్టి అంతా డ్రై అయిపోయి గడ్డలు గడ్డలుగా ఉంది ఫ్రెండ్స్. ఇలా ఉంటేనే తీయడం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా గట్టిగా ఉంది, అయినా తీసే ప్రయత్నం చేద్దాం. మనం కీపర్స్ తీసేయడం బెటర్ అనిపిస్తుంది నాకు. నిదానంగా ఇప్పుడు మీ ముందు తీసేస్తాను. మనం చేత్తోనే ఎంచుకోవచ్చు స్మూత్గా. చూడండి, ఇలా అన్నా వచ్చేస్తాయి. వీటిని మళ్ళీ మనం వీటిని కూడా మళ్ళీ నాటుకోవచ్చు. నాటుకున్నా కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇది ఇప్పుడు ఎందుకు తీస్తున్నా అంటే తీసేదానికి ఇవి కంఫర్ట్గా లేదనమాట, అందుకని అసలు తీస్తుంటే అసలు మొత్తం వచ్చేస్తుంది. చూడండి, ఇలా చూస్తున్నట్టయితే ఇలా వచ్చేస్తుంది. మనం నీట్గా కట్ చేసుకోవాలి యాక్చువల్గా. మీరైతే పెంచుకున్న అయితే కన్ఫామ్గా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఎన్ని పక్కన మేము ఇప్పుడు దీన్ని నీట్గా మనం తీసుకుందాం. ఇక్కడ మనీ ప్లాంట్ అది ఒకటి ఉంది, లైట్గా పెరుగుంది, ఇది కూడా కొంచెం, ఇది కూడా కేర్ఫుల్గా పక్కన పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చెప్పాలంటే చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, ఇది కూడా బాగా పెరిగింది. మరి సౌండ్ కూడా వస్తుంది పటపట అంట, చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్. వచ్చింది ఫ్రెండ్స్. అసలు మనం మీరు చూసుకున్నట్టయితే లోపల కూడా ఏర్లు ఉన్నాయి చూడండి. మీరు చెట్లు అడ్డంగా ఉన్నాయి కానీ చూడండి లోపల కూడా ఇంకోటి కూడా ఏదో పెట్టినట్టు నా డౌట్ ఫ్రెండ్స్. కేర్ఫుల్గా తీయాలా, ఎందుకంటే నేను ప్రతి ఒక్క చెట్టుని చాలా ఇష్టంగా పెంచుకుంటుంటాను. చూడండి అసలు ఏర్లు ఎలా పెరిగాయో. స్లోగా చూడండి మనం అసలు ఎంతలా. ఇప్పుడు ఇవి నీట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలానే మనం ఏరులను కూడా చూసుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పురుగులు కూడా ఉండొచ్చు. చూడండి, పురుగులు కూడా ఉండొచ్చు. మనం ఏంటంటే ఈ ఏర్లు మాత్రం కింద ఈ మట్టిలోనే వేస్తున్నాం. ఇంకోటి కూడా లోపల ఉండాలి ఫ్రెండ్స్, నాకు డౌట్ వస్తుంది, చూద్దాం. ఇదిగోండి ఇలా వచ్చింది లోపలికి, మట్టి లోపలికి. చూద్దాం, ఇలా నీట్గా మనం తీసేసుకుందాం. అప్పుడు ఇవన్నీ నీట్గా తీసేసుకొని స్టార్ట్.
ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మనకి స్వీట్ పొటాటో అంటే. ఇంకా మనకి వచ్చిన స్వీట్ పొటాటోలో మనకి రెండే బాగా పెరిగాయి. ఇదిగోండి ఈ టూ వచ్చాయి. ఇప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి కాబట్టి రేపు మార్నింగ్ నీట్గా కట్ చేసుకొని నీట్గా ఉడకబెట్టుకొని తినేయడం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే మనం ఎప్పుడో ఒకసారి వేసే విత్తనం కానీ మనకి ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇలా స్వీట్ పొటాటో అంటే గెన్సి గడ్డ అంటారు దీన్ని తెలుగులో. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, ఇంతవరకు వీడియో చూసిన దానికి. Tata, bye bye.